పోలవరంలో తొలి రోజు అంతర్జాతీయ నిపుణుల బృందం పర్యటన ముగిసింది. తొలి రోజు ఎగువ, దిగువ కాపర్ డ్యాంలను పరిశీలించారు. రేపు డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సంబంధించిన పనులు పరిశీలించనున్నారు. మొత్తం 4 రోజుల పాటు పోలవరంలో పర్యటించనున్న అంతర్జాతీయ నిపుణుల బృందం జూలై 2, 3 తేదీల్లో ప్రాజెక్టు అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. ఒక్కరోజు ఒక్కో విభాగాన్ని పరిశీలించి ఏపీ ప్రభుత్వానికి పూర్తి నివేదిక అందచేయనున్నారు. ఈ నివేదికను బట్టే ప్రభుత్వం పోలవరం పనులపై నిర్ణయం తీసుకోనుంది. పోలవరం ప్రాజెక్టు నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
ప్రాంతంలో జరిగినటువంటి నష్టాన్ని, అక్కడ జరగాల్సినటువంటి పనులను అంచనా వేసేందుకు ఏపీ ప్రభుత్వం ముందడుగులు వేస్తోంది. ఇందులో భాగంగా ఈ నెలలో ముఖ్యమంత్రి chandrababu పోలవరం ప్రాజెక్టు ప్రాంతాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించారు. గత 5 ఏళ్లలో పనులు సాగకపోవడానికి గల కారణాలు, అలాగే రానున్నటువంటి 5 ఏళ్లలో చేపట్టాల్సినటువంటి పనులపైన ఎక్కువగా ఫోకస్ పెట్టారు. ప్రధానంగా ఆ పోలవరానికి సంబంధించి ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి స్పిల్వే అనేది దాదాపుగా పూర్తయింది. ఇది 50 లక్షల క్యూసెక్ల వరద వచ్చినప్పటికీ కూడా గోదావరి మొత్తం ఈ స్పిల్వే గేట్ల గురించి 48 గేట్ల నుంచి కూడా దిగువకి ధవళేశ్వరం వరకు కూడా ప్రవహిస్తుంది. అయితే శాశ్వతంగా ఉండాల్సినటువంటి ఈ ఎర్త్కమ్ రాక్ఫిల్ డ్యామ్ ఏదైతే ఉందో ప్రధాన ఆనకట్ట నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు ఏ రకంగా చేపట్టాలి అనే దానిపైన కొన్ని సలహాలు సూచనలు తీసుకోవడానికి అంతర్జాతీయ నిపుణుల బృందాన్ని ఇప్పటికే ఏపీ ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టు ప్రాంతానికి పిలిపించింది. దాంతో ఇప్పుడు ఒకరోజు వాళ్ళు 2 రోజుల పాటు ఆ ప్రాంతాన్ని మొత్తం పరిశీలించి మరో 2 రోజుల పాటు ఇక్కడ ఉండేటటువంటి అధికారులతోటి ఆ సమీక్షలు అలాగే చర్చలు జరపనున్నారు. ఇక్కడ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి పనులు చేపట్టడానికి తగు సూచనలు కూడా చేయబోతున్నారు. ప్రధానంగా ఈ ప్రాజెక్టుకి సంబంధించి గత 2021, 2022 తర్వాత వచ్చినటువంటి వరదల కారణంగా ఈ ప్రధానమైనటువంటి ఎగువ కాఫర్ డ్యాంలో ఉన్నటువంటి గ్యాప్ ద్వారా వరద ఉధృతంగా ప్రవహించడం, ఆ సమయంలో అప్పటికే పూర్తయినటువంటి డయాఫ్రమ్ వాల్ ఏదైతే ఉందో ఆనకట్టలాగా కింద పునాదిలాగా ఉండేటటువంటి ప్రధాన ఆనకట్టకి పునాదిగా ఉండేటటువంటి డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది. దీంతో ఆ డయాఫ్రమ్ వాల్ని కొత్తది నిర్మించాలా లేక పాతదాన్ని మరమ్మతులు చేయాలనే దానిపైన ఇప్పుడు నిపుణులు కీలకమైనటువంటి సూచనలు చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి పోలవరం ప్రాజెక్టు ప్రాంతంలో క్రమక్రమంగా వరద పెరుగుతూ ఉంది. వచ్చేదంతా కూడా వర్షాకాలం, వరదల కాలం కాబట్టి ఇంకా వరద గత ఏడాది గతంలో 38 లక్షల క్యూసెక్ల నీరు అనేది ఈ స్పిల్వే గుండా ప్రవహించింది. ఇప్పుడు వరద ఎంత వస్తుంది అనేది చెప్పడం ముందుగానే కష్టం. వర్షాలు భారీగా కురుస్తున్నంత కాలం ఇక్కడ వరద ప్రవాహం ఎక్కువ ఉంటుంది. ఈ సమయంలో ఎగువ కాఫర్ డ్యామ్, దిగువ కాఫర్ డ్యాంల మధ్యనున్నటువంటి ప్రాంతంలో ప్రధాన ఆనకట్ట నిర్మించాలి. ఆ ప్రాంతంలో ఇప్పుడు లీకేజీ అనేది పెద్ద సమస్యగా మారింది. ఆ లీకేజీలు రావడం వల్ల గత 5 ఏళ్లలో కూడా పనులు అనేవి ముందుకు సాగలేదు. అక్కడ దెబ్బతిన్నటువంటి డయాఫ్రమ్ వాల్ ప్రాంతంలో కొత్తది నిర్మించాలా, పాతదానికి మరమ్మతులు చేయాలా అనేటటువంటి చర్చలు పైన ఇప్పటి వరకు కూడా సాగింది. అయితే ఇప్పటికీ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కొత్తది నిర్మిస్తేనే మంచిది అనేటటువంటి సూచనలు చేశారు. ఈ నేపథ్యంలో వస్తున్నటువంటి ఎగువ నుంచి వరద వచ్చినటువంటి సమయంలో ఆ లీకేజీ, ఆ పనులు జరగాల్సినటువంటి ప్రాంతంలో లీకేజీ రాకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఏ ప్రాధాన్యత క్రమంలో పనులు ప్రారంభించాలి అనే దానిపైన ఇప్పటికే అధికారులు అనేక నిర్ణయాలు తీసుకున్నారు. అక్కడ చేపట్టాల్సినటువంటి, నిర్మాణం చేయాల్సినటువంటి కట్టడాలకు సంబంధించి ఆ డిజైన్లు కూడా పూర్తి చేశారు. ఈ నేపథ్యంలో వాటికి ఎంతవరకు అనుమతులు ఉన్నాయి, ఎంతవరకు కూడా వాటిని అంగీకరించవచ్చు, ఏ రకంగా అవి తట్టుకుంటాయి అనేటటువంటిది నిపుణుల సలహా. అంతర్జాతీయ స్థాయిలో పెద్ద పెద్ద ప్రాజెక్టులకు నిర్మాణాలకు సహకరించినటువంటి నిపుణులు కూడా ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు ప్రాంతాన్ని సందర్శించి వారి అభిప్రాయాలను, సూచనలను ఇప్పుడు అథారిటీ సభ్యులకు చెప్పబోతున్నారు. ఆ తర్వాత పనులన్నింటినీ వేగవంతం చేయబోతున్నారు. ఇప్పుడు వచ్చేదంతా వర్షాకాలం కాబట్టి ఆ ప్రాంతంలో పోలవరం ప్రాజెక్టు ప్రాంతంలో ఇప్పుడు స్పిల్వే పై నుంచి వరద నీరు వెళ్తుంది. కానీ నిర్మాణాలు చేపట్టాల్సినటువంటి ప్రాంతంలో మాత్రం లీకేజ్ అంటే సీపేజ్ ఏదైతే ఉంటుందో ఓట ద్వారా నీరు అనేది ఆ ప్రాంతంలోకి చేరుతూ వచ్చింది. అయితే ఇప్పుడు కూడా అది కొనసాగుతుంది. దాన్ని ఏ రకంగా అడ్డుకోవాలి, ఏ రకంగా పనులను ముందుకు సాగాలి అనే విషయం పైన ఇప్పుడు నిపుణుల నిర్ణయాలు అనేవి ప్రభుత్వం తీసుకోబోతుంది. పోలవరం అథారిటీకి సంబంధించినటువంటి నిపుణులు, అలాగే ఇక్కడ ఇరిగేషన్కి సంబంధించినటువంటి ఇంజనీర్లు అందరూ కూడా దీనిపైన ఇప్పుడు అనేకమైనటువంటి చర్చలు జరుపుతున్నారు. మరికొద్ది 4 రోజుల తర్వాత విదేశీ నిపుణుల పర్యటన అనంతరం ఈ సూచనలు అనేవి ఏవైతే చేస్తారో, కెనడాకి సంబంధించి, అమెరికాకు సంబంధించి వచ్చినటువంటి నిపుణులు ఎటువంటి సూచనలు చేస్తారో దానికి అనుగుణంగా ఇక్కడ పనులు అనేవి ప్రారంభించాల్సి ఉంటుంది. గతంలో చేసినటువంటి కంపెనీలు ఏవైతే పనులు కొనసాగిస్తున్నటువంటి కంపెనీలనే కొనసాగిస్తూ ఈ పనులను మేము పూర్తి చేసేటటువంటి ఆలోచనలో ఉన్నా, కాకపోతే నిపుణులు ఏం తేలుస్తారు, గత 5 ఏళ్లలో ఇక్కడ ఎంత నష్టం జరిగింది అనే విషయాలపైన ఇప్పటికీ అటు ఏపీ ప్రభుత్వం ఆరా తీస్తూ ఉంది. అలాగే ఇక్కడ పనులు చేపట్టడానికి ఉన్నటువంటి అవకాశాలను కూడా పరిగణలోకి తీసుకుంటుంది. మరోపక్క కేంద్రం నుంచి ఇప్పుడు చేపట్టాల్సినటువంటి పనులకు మరింత నిధులు అవసరమైనటువంటి నేపథ్యంలో ఇప్పుడు నిపుణులు ఎటువంటి సూచనలు చేస్తారు అనేది చాలా కీలకంగా మారింది. ప్రస్తుతం అంతర్జాతీయ నిపుణులు మరొక 3 రోజుల పాటు ఇక్కడ పర్యటించి ఇక్కడ ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి, అటు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి, కేంద్రానికి కూడా నివేదికలు అనేవి ఇవ్వబోతున్నారు. వాటిని అనుసరించి భవిష్యత్తులో ఇక్కడ పనులు అనేవి ప్రారంభం కాబోతున్నాయి. ప్రస్తుతం పోలవరం ప్రాజెక్టుకు పనులకు సంబంధించి ఉన్నటువంటి అప్డేట్ ఏది? Over to studio.